ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా హృదయపూర్వకమైన శుభములను వందనములను తెలియచేస్తున్నాను. ఈ ఉదయమున మనము ఆయనను స్తుతించి ఆయన వాగ్దానమును పొందుకొని ఈ నూతన దినాన్ని ఆయన నామములో గడుపుకొందుముగాక. ఈరోజు కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగవ వచనాన్ని వాగ్దానముగా పొందుకుందాం. విశ్వాసముతో వినండి. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ప్రియులారా, ఈ సందేశం వింటున్న సహోదరి సహోదరులారా, మనందరి పట్ల దేవుడు ఆనందించాలని ఎంతో ప్రీతి కలిగి ఉండి ఈ ఉదయకాల సమయమున నీకును నాకును ఈ వాగ్దానమును చేస్తున్నాడు. ఈరోజు మనమందరమును మన దేవుని యందు గట్టి నమ్మకముతో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనవలసిన వారమై ఉన్నాం. కాబట్టి యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. మనందరికీ తెలిసిన గొప్ప వాక్యము ఏమిటంటే యోహాను సువార్త ఒకటి పన్నెండో వచనం, తన్ను ఎందరు అంగీకరించితిరో వారందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ప్రియులారా, ఎవరు దీనులు అనంటే ఆయనను నమ్మిన వారు. ఈ ఆయన తన ప్రజల యందు ప్రీతి గలవాడు. ఎవడైతే దీనుడై వణుకుచూ ఉన్నాడో అతనిని దృష్టి ఉంచుచున్నాడు మన దేవుడు. తన్ను అంగీకరించిన వారి యందు ప్రేమ కలిగిన వాడై ఉండి మనలను ఆయన ఏమి చేస్తాడు? రక్షణతో అలంకరించును. లోకమంతటిని ఆలోచన చేస్తే దేవుడు లోకమును ఎంతో ప్రేమించునన్న వాగ్దానముంది.
అయితే ఈ లోకములో నుండి నీవు బయటికి వచ్చి దేవునిలో దీనత్వము పొందుకొని ఆయనను విశ్వసించినప్పుడు నీ మీద ప్రేమ కంటే అధికమైన ఇచ్చ అతనిలో ఉండి ప్రీతి అనే మాటకు వస్తుంది. కాబట్టి యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడుగా ఉన్నాడు. మన దేవుడు ఎంతో తనకు హృదయపూర్వకంగా తన ప్రేమను మన మీద వెల్లడి చేస్తున్నాడు. ఆ ప్రేమ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు వెల్లడైంది. ఆయన ముద్దులు ప్రియకుమారుడైన యేసు ప్రభువుని మన కొరకు బలిగా అర్పణగా అప్పగించినాడు. ఈ ఉదయకాలమున ఈ మాట వింటున్న సహోదరుడా, సహోదరి, ఆయన నీ పట్ల ఇంత మక్కువైన ప్రేమను చూపించి నీకు ఆయన కుమారుడైన యేసు ప్రభువుని బలిగా అర్పణగా అప్పగించినాడే కదా. కాబట్టి ఆయనతో ఫలంగా సమస్తమును నీకు అనుగ్రహిస్తాడు. నీవు ఆయన దీనత్వములో ఎదిగి ఆయన దీనత్వములో ఆ బలము పొందిన సహోదరుడుగా సహోదరిగా సాగిపోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ ఉదయకాలమున ఆయనను స్తుతించి ఆయనను ఘనపరిచి ఈ నూతన దినాన్ని ప్రారంభించుకుందామండి. మహాగణుడువైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు మమ్మలను మీరు ప్రేమించి నూట నలభై తొమ్మిదవ కీర్తనలో నుండి మాకిచ్చిన వాగ్దానమును బట్టి నిన్ను మేము స్తుతిస్తున్నాం. మేము అంటే ఎంతో ప్రేమ ప్రీతి మీకు ఉండి మీ కుమారుడైన యేసు ప్రభువుని మా నిమిత్తమై బలిగా అర్పణగా అప్పగించినందులకు తండ్రైన దేవ, ఈ ప్రశస్తమైన ఉదయ కాలమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నాయన, ఆయన మా నిమిత్తమై పొందిన దెబ్బలను బట్టి నిన్ను మహిమపరుస్తున్నాం. నాయన, నీవే మహాఘనుడవు, మహిమోన్నతుడు. నాయన, నీలాగా మమ్మలను ప్రేమించింది మరెవ్వరునూ లేరు. నీలాగా మమ్మలను రక్షణతో అలంకరించింది మరెవ్వరునూ లేరు. నా తండ్రి, ఎంతో ప్రీతి మా మీద నీకు కలిగి ఉంది గనుకను మా అవసరతలన్నీ తీరుస్తున్నందులకు స్తోత్రాలు నాయన. ఈరోజు ప్రయాణాలు మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ఈ దినపు ప్రయాణాలు క్షేమంగా నడిపించండి నాయన. మా పనులు భారము మీ మీద మోపుకుంటున్నాం. ఈ బిడ్డలు గల్పలోనున్నవారు డ్యూటీలకు వెళ్తున్నారు, సహాయం చేయండి. ఇండియాలో ఆయా కంపెనీల్లో ఆయా డ్రైవర్లుగా ఉన్నవారు, ఆయా వ్యాపారస్తులు, వ్యవసాయకులను మీరు దర్శించండి. ఈరోజు కూలి పని నుండి ఆఫీసర్ల వరకు వెళుతున్న డ్యూటీలన్నీ మీ చేతులకి అప్పజెప్పుకుంటున్నాం. మీ నామములో నడిపించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చదువుల నిమిత్తమై నాయన ఈ సమ్మర్ సీజన్లోనే ఇంకాను కొన్ని స్కూల్కి వెళ్తూ వస్తూ ఉన్నారు. నాయన ఈ సంవత్సరం అంతా మీరు కాపాడి చివరి దినాలు ఇచ్చినారు. నాయన ఈ దినాల్లో పరీక్షలు రాసి మంచి మార్కులు కొరకు ఎదురు చూస్తున్నారు. బిడ్డలు నిరాశ చెందకుండా మంచి మార్కులు పొందుకునేలాగా సహాయం చేయండి నాయన. అలాగే నీ బిడ్డలు, యవన బిడ్డలు వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారు. మీ నామములో వివాహములను అనుగ్రహించండి. ఈ దినమందు నా తండ్రి మరి బిడ్డలు లేనివారు అవమానముతో, చింతతో, దిగులుతో ఉన్నారు నాయన. మేము ఎప్పుడూ బిడ్డలకు అంటాము, మా శరీరాల ఆరోగ్యం లేవు, డాక్టర్లు ఎలా చెప్తున్నారని ఆందోళనలో పడి ఉన్నటువంటి వీరిని ఈ సమయమున దర్శించండి నాయన. వీరికి గర్భఫలమనే ఆశీర్వాదములతో అలంకరించండి నాయన. వీరికి ఆ గొడ్రాలనే నిందను తొలగించండి నాయన. నాయన సహోదరి కుమార్తెలు అందరినీ దర్శించండి, మీ నామంలో కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందున ప్రభువా ఆయా కుటుంబాల్లో నా తండ్రి భార్య భర్తల మధ్యన సరైన సంబంధాలు లేవు, వా బంధాలు బీటబారినవి, తద్వారా అనేకమైనవి మూడవ ప్రయాణాలు, మూడవ ప్రయత్నాలు అందులోనికి చేరి వచ్చినవి. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. లోకస్తులుగా ఉన్న వీరిని ఆత్మీయులుగా మార్చండి. ఆత్మీయులుగా ఉన్న వీరిలో ఇంకా నాయన ఏదైనా పెడాలోచనలుంటే క్షమించి సరిగ్గా మారు మనసులోనికి వీరిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలు ఐక్యతగా ఉండుటకు బిడ్డలు, తల్లిదండ్రులు మేమందరం కూడా మీ మాటలే వినేటట్లుగా, మీ మీదే ఆనుకునేటట్లుగా మాకు మీ యొక్క కృపను దయచేయండి. మా ఆర్థిక పరమైన లావాదేవీలన్నీ నీకు తెలుసు గనుక మా ఆర్థిక పరమైన లావాదేవీలలో మీ హస్తబలముంచి సమృద్ధిని సాలినంత మట్టుకి మాకు అనుగ్రహించండి నాయన. గల్పదేశములో గర్భవతులుగా ఉన్న మా ప్రియులను దర్శించండి. అక్కడ క్షేమంగా ఆ ఆ కాన్పు సమయము జరుగుటకు పుట్టబోయే బిడ్డలను తల్లులను దర్శించి కాపాడమని ప్రార్థిస్తూ నాయన ఈ దినము పనులు భారమంతా మీ చేతులకి అప్పజెప్పుకుంటూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి.